ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరో కీలక పరిణామాలు కానీ, ఎన్నికల ముందు మరో అనూహ్య అడుగులు కానీ పడుతున్న సందర్భం కనిపిస్తుంది. ఒక పక్క ప్రభుత్వం సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చడం, సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చడం, అట్లాగే జగన్మోహన్ రెడ్డి కీలక నిర్ణయాలు తీసుకోవడం చకచకా జరిగిపోతున్న నేపథ్యంలో పార్టీ మార్పులు కూడా చోటు చేసుకుంటున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కీలక నాయకులు 2014లో పత్తిపాడు నియోజకవర్గం నుంచి గెలుపొంది మంత్రిగా బాధ్యతలు చేపట్టిన రావెల కిషోర్ బాబు ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో ఆయన తెలుగుదేశం పార్టీని వదిలిపెట్టారు, భారతీయ జనతా పార్టీలో చేరారు. తర్వాత కొన్ని రోజులు భారతీయ జనతా పార్టీలో కొనసాగిన రావెల కిషోర్ బాబు ఆయన తాజాగా వైసీపీలో చేరిపోవాలనే నిర్ణయం తీసుకున్నారు. ఎన్నికల ముందు ఈ నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఈ అంశానికి ప్రాముఖ్యత చోటు చేసుకున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక వైసీపీ పార్టీలో చేరినందుకు జగన్మోహన్ రెడ్డి రావెల కిషోర్ బాబుకి ఎమ్మెల్యే టికెట్ ఇస్తారా, ఆయన ఎక్కడి నుంచి పోటీ చేయిస్తారు అనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది. ఇక ఆయన గతంలో 2014లో గుంటూరు జిల్లా పత్తిపాడు నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలుపొందారు తెలుగుదేశం పార్టీ నుంచి. ఆ తర్వాత వెంటనే క్యాబినెట్లోకి వచ్చారు. పార్టీ 2018 ముందస్తు ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఆయన పార్టీ మారిపోయి భారతీయ జనతా పార్టీలో చేరారు. భారతీయ జనతా పార్టీ నుంచి ఆయనకు కీలక పదవిని కూడా ఆశించారు, కొన్ని రోజులు కొనసాగారు కూడా. కానీ ఎందుకో మళ్ళీ ఆయన మనసు మార్చుకొని అధికార వైసీపీలో చేరేందుకు కూడా నిర్ణయం తీసుకున్నారు. ఇక ఆయన పత్తిపాడు నుంచి పోటీ చేసేందుకే సుముఖత వ్యక్తం చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కానీ అక్కడ దేవతోటి సుచరిత అక్కడ పాగా వేశారు. ఆవిడకి అక్కడ జగన్మోహన్ రెడ్డి టికెట్ కూడా కన్ఫర్మ్ చేశారు. ఈ నేపథ్యంలో రావెల కిషోర్ బాబుని ఇదే గుంటూరు జిల్లాలో ఎక్కడ అకామిడేట్ చేస్తారు, ఆయన ఎక్కడ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనే అంశం పట్ల మాత్రం ఆసక్తి నెలకొంది. ఇక ఎన్నికల ముందు ఈరోజు అట్లాగే ఈరోజు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆ విగ్రహాన్ని కూడా అక్కడ ఆవిష్కరిస్తున్నారు. అమరావతి వ్యాప్తంగా కోలాహలంగా ఉన్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఒక పక్క నాలుగవ జాబితా కూడా విడుదలైంది. దాదాపు 50 మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలని జగన్మోహన్ రెడ్డి మార్చారు. వాళ్ళందరినీ కూడా అందులో కొంతమంది అసంతృప్తిగా ఉన్నారు, వాళ్ళందరినీ బుజ్జగించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇటు జగన్మోహన్ రెడ్డి రావెల కిషోర్ బాబుని ఎక్కడ అకామిడేట్ చేస్తారు, ఏ విధంగా ఉపయోగించుకుంటారు? ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన రావెల కిషోర్ బాబు గతంలో మంత్రిగా చేసిన అనుభవం ఉంది. ఈ నేపథ్యంలో ఏ విధంగా కిషోర్ బాబుని ఉపయోగించుకుంటారనే కోణంలో కూడా ఏపీ వ్యాప్తంగా చర్చ జరుగుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.